దూర బెల్లవాకండి.
బడి పిల్లలు రారండి, ప్రభుత్వ బడులు మీ బండి, బడి బాటలోన నడవండి.
నొరగ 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 వచ్చిందా? ఓ ఏది వాళ్ళేరి నొరగళ్ళు?
కూలి పనులు వదలండి,
నొరగరు నొరగరు. ఓ ఓ
పశువుల కాయుట మానండి, చదువు నేరుగా రారండి, వసతులిక్కడ ఉచితము రండి, రారండి
ఓ వాడేది ఇంకొకడు. ఏయ్ రా
రారండి బడి పిల్లలు రారండి, బడి బాటలో నడవండి.
రుద్దాలరా. రైట్, నిదానంగా నిదానంగా తీయండి అమ్మా. ఓ వెరీ గుడ్. ఎప్పుడు తీశారు, ఎప్పుడు సర్దారు? భలే సర్దారే.
అలుగు పారలను వీడండి, ఫలకాపలకం పట్టండి, పనుల వయస్సు ఇది కాదండి,
అట్లా ఎప్పుడైనా చదువుకునేటప్పుడు అట్లా సర్దుతుండాలి బాగా. Very good very good. మరి వాళ్ళు సర్దేశారు అప్పుడే గ్రంథాలు.
బడిలో చదివే వయసండి.
మీరు అందులో పనికిరాని తీసేసేయండి, పనికిరాని ఆడుకునేటే పెట్టండి.
రారండి బడిలో పిల్లలు రారండి, బడి బాటలోన నడవండి.
ఆడుకునేటే పెట్టండి. ఓకే, ఎంత నీట్గా సర్దాలి. సూపర్. రెయిన్బో, ఓహో భలే ఉంది.
బడిలో అన్నం పెడతారండి, బుక్స్ బట్టలు ఇస్తారండి, ఆటపాటలతో సరదాగా చదువును బాగానే పెరగండి.
అవునా, సూపర్ సూపర్. ఓ ఇంకా సర్దలేదా?
రారండి
ఇంకా పెట్టలేదా? ఓ
రారండి బడి పిల్లలు రారండి, బడి బాటలోన నడవండి.
అయిపోయిందా సర్దింది? అబ్బా అబ్బా ఓర్ని అబ్బో పెట్టారు, పట్టించారనమాట నెమ్మదిగా. వెరీ గుడ్, చప్పట్లు కొట్ట చప్పట్లు.
బాల కార్మికులు లేవండి, పనులు చేయడం ఆపండి, పెద్దలు పంటి పిల్లలు బడికని అమ్మ నాన్నలకు చెప్పండి.
శాబాష్, బాగా సర్దారు. వెరీ గుడ్ అయ్యా, వెరీ గుడ్ అయ్యా, వెరీ గుడ్ అయ్యా.
రారండి రారండి బడిలో పిల్లలు రారండి, బడి బాటలోన నడవండి.
బడిలో ఇప్పుడు చదివితే భవితన గొప్పగా అవుతారు, కోరినవన్నీ సాధిస్తారు, ఆదర్శంగా జీవిస్తారు. రారండి రారండి బడిలో పిల్లలు రారండి, బడి బాటలో నడవండి.
వీడియో పూర్తిగా చూడండి. మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.